AV NEWS స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే ఎమ్మెల్యే కుడిపూడి సూర్యనారాయణ వ్యాఖ్యలకు తీవ్రంగా ఖండించిన టీడీపీ కో కన్వీనర్ దాసరి సత్యనారాయణ, కులం బ్రాండ్తో ఎమ్మెల్యే అయిన నీవు నీ వల్ల శెట్టి బలిజ సామాజిక వర్గానికి ఇతర వర్గాలకి ఒరిగిందేమీ లేదని అన్నారు. ఒక ఎమ్మెల్సీగా వరద బాధితులను పరామర్శించడానికి కూడా నీకు ఖాళీ లేదు. గతంలో కోనసీమ రైల్వే శాఖ సాధన సమితి అని పెట్టి మీ ప్రభుత్వ హయాంలో రైల్వే లైన్కి ఎన్ని నిధులు తెచ్చారో చెప్పాలి. ఎమ్మెల్సీగా ఎన్ని గ్రాంట్లు కూడా తెచ్చి కోనసీమలో కూడా ఎక్కడ అభివృద్ధి చేశారో చూపించాలని అన్నారు. ఇక చంద్రబాబు నాయుడు విమర్శించే స్థాయి నీకు కాదు. మీరు చేసిన వ్యాఖ్యల పట్ల బేషరతుగా మీకు క్షమాపణలు చెప్పే వరకు కూడా ఊరుకునేది లేదు. బీసీ యువకుడిని బతికుండగానే సజీవం చేసి చంపేసిన మీ వైసీపీ ముఖాలపై కనీసం స్పందించలేదని బీసీ నాయకుడు నీవు అంటూ కూడా నీవు మా కులానికి నాయకత్వం వహించడం మా దౌర్భాగ్యం. సూర్యనారాయణ, మిమ్మల్ని ప్రజలు అసహించుకుంటున్నారు. మీ ప్రభుత్వానికి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా బుద్ధి చెప్పారు. అది గుర్తుపెట్టుకోవాలని మనసులో ఉంచుకుంటే మంచిదంటూ అన్నారు.
మీడియా మిత్రులకి నమస్కారం. నిన్న కుడిపూడి సూర్యనారాయణరావు గారు ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని విమర్శిస్తూ చేసిన వ్యాఖ్యల్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మీరు తెలుగు శెట్టిబలిజ కులం బ్రాండ్తో ఎమ్మెల్సీగా ఎన్నుకోబడ్డారు. ఆ శెట్టిబలిజ కులానికి కానీ లేకపోతే ఈ సమాజంలో ఉన్న ఇతర కులాలకు కానీ మీరు ఏం చేశారు? వరదలు వచ్చే పక్కనే ఇవన్నీ కొట్టుకుపోతుంటే కనీసం పరామర్శించిన దాఖలాలు కూడా లేవు ఎప్పుడు కూడా మీరు. అదేవిధంగా గతంలో కోనసీమ రైల్వే సాధన సమితి అనేది పెట్టారు. మీరు ఏం చేశారు గత ప్రభుత్వంలో? మీ ఈ కోటిపల్లి రైల్వే లైన్కి ఏం నిధులు తెచ్చారు మీరు? ఏమీ లేదు, శూన్యం. అదేవిధంగా ఏదైతే ఈ కోనసీమ అభివృద్ధి కోసం కానీ ఏ రోజునన్నా పట్టించుకున్న పాపాన్ని పోయారా మీరు? ఈ గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో ఫలానా గ్రాంట్ తెచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశానని మీరు చూపించగలరా కుడిపూడి సూర్యనారాయణరావు గారు? ఇటువంటి చౌకబ్ గారు విమర్శలు మానేసి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏమైనా చేయండి. అంతేగాని చంద్రబాబు నాయుడు వయసు గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడే స్థాయి మీది కాదు. ఆ స్థాయిలో మీరు మాట్లాడడానికి అర్హులు. మీరు బేషరతుగా క్షమాపణ చెప్పే వరకు కూడా మేము ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు ఏమైనా చేయదలుచుకుంటే ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి ఈ ప్రజలకు కానీ శెట్టిబలిజ కులానికి కానీ మీరు ఏమైనా చేయగలిగితే చెయ్యండి. అది మీకు ఎలాగా చేత కాదు. మీరు ఎప్పుడు గతంలో కానీ ఇన్ని సంవత్సరాల్లో మీరు చేసింది లేదు. కనీసం ఈ బీసీ కులానికి చెందిన అమర్నాథ్ గౌడ్ అనే ఒక కుర్రవాడిని బతికుండగానే సజీవం చేసి చంపేస్తే మీ వైసీపీ మూకలు కనీసం స్పందించలేని నాయకుడు నువ్వు. మా కులంలో నాయకత్వం వహించడం అనేది చాలా దౌర్భాగ్యం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు ఆల్రెడీ మీ ప్రభుత్వానికి, మీ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారు. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. మిమ్మల్ని 11 మందికే పరిమితం చేశారు. మీరు అతిగా ఆశ పెట్టుకుని ఏదో మధ్యంతర ఎన్నికలు వస్తాయి, కేంద్రంలో ప్రభుత్వం కూలిపోద్ది, ఇవన్నీ చౌకబారు మాట మాట్లాడకండి, అసహించుకుంటున్నారు. కనీసం మీ ప్రెస్ మీట్ చూసుకోండి, మీరు ఎన్ని తప్పులు మాట్లాడారో మీకు అర్థమవుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఎమ్మెల్సీ అయ్యారు, బాగానే ఉంది. ఆఖరి దశలో మీరు ఎమ్మెల్సీ అయ్యారు, బాగానే ఉంది. మీరు అమలాపురం వదిలి ఏ ప్రాంతం వెళ్ళి ఎవరిని కలిశారు, ఎవరి బాధ సాధక బాధకాలు తెలుసుకున్నారు, ఏం చేశారు మీరు? ఎవరికైనా ఉపకారం చేశారా? ఎవరికైనా సహాయం చేశారా? ఏమీ లేదు. ఏమీ లేని దానికి నీకు ఎమ్మెల్సీ పదవి కూడా మీరు అన్ఫిట్ రంగ చెప్పాలంటే. కాబట్టి ఇవన్నీ కాదు, మీరు ఏమైనా చేయగలిగితే, మీరు తిరగలిగితే, మీకు ఓపికంటే ప్రజల్లోకి రండి, ప్రజల్లో తిరగండి, ప్రజల సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేయండి. మేము కూడా స్వాగతిస్తాం. అంతేగాని ఏమీ లేకుండా 6 మాసాలకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టేస్తే నాయకులు అయిపోరు. ఇది గమనించాలి సూర్యనారాయణరావు గారిని తెలియదు.